Never before offer national హైవేపై ఆకర్షణీయమైన కమర్షియల్ ప్లాట్స్ గజం కేవలం ఐదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే.
సార్ నమస్తే అండి.
నమస్తే నిరుపమ గారు.
సార్, ఇక మనం చూసాము కూకట్పల్లి కేసు ఇష్యూలో ఆ అబ్బాయి మైనరు, ఆ పాప మైనరే, అబ్బాయి కూడా మైనరే. ఎప్పుడు కూడా నెట్ఫ్లిక్స్లో క్రైమ్ సిరీస్, క్రైమ్ వెబ్ సిరీస్లు, క్రైమ్ మూవీస్, క్రైమ్ థ్రిల్లర్స్ ఇవే చూసేవాడంట. ఇప్పుడు కూడా పోలీసులకు ఫోన్లో దారుణంగా సిఐడి ఎపిసోడ్స్ కనిపించాయంట సార్. సీరియల్స్ వస్తాయి, సిఐడి సీరియల్స్ అవి కనిపించాయంట.
అవును.
క్రిమినల్ అవ్వడమే తన లైఫ్ యాంబిషన్ అని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు సార్. ఎంత దారుణం అసలు, క్రిమినల్గా మారడం యాంబిషను, అదొక టార్గెట్గా కూడా పెట్టుకుంటారా పిల్లలు అని అనిపించింది సార్ అసలు.
యాక్చువల్గా ఏంటంటే మూడు సీలు సమాజం మీద ప్రభావితం చూపిస్తుంది. ఒకటి క్రైమ్, రెండవది సినిమా, మూడవది వచ్చేసి క్రికెట్. ఈ మూడిటి మీద ప్రజలకు చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఎవరో రాత్రి కూర్చుంటారు, ఎప్పుడో జరిగిన Bharat south South Africa match చూస్తుంటారు.
కరెక్ట్ సార్, మా నిజం నిజం అది కరెక్ట్. అవును
తర్వాత ఇక సినిమాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక క్రైమ్ విషయాలు కూడా మీరు బ్రేకింగ్ న్యూస్ అని ఇస్తుంటారు. అక్కడ వీళ్ళు వీళ్ళని చంపారు, వాళ్ళని వాళ్ళని చంపారు అనే దాన్ని వెంటనే మిగతా పక్కన పెట్టేసి ఇవి చూడడం మొదలు పెడతారు. ఈ మూడు విషయాలు సమాజంలో ఆసక్తి రేపుతున్న విషయాలు.
సార్.
ఆ తర్వాత ఏమైపోయిందంటే ఈ జువెనైల్ క్రైమ్ అన్నది కూడా చాలా పెరిగిపోతుంది. ఇప్పుడు మీరు చెప్పిన కూకట్పల్లిలో జరిగిన చర్య, ఆ క్రైమ్ అన్నది అత్యంత హేయమైనది, అత్యంత నీచమైనది.
ఎస్ సార్, అవును
దీన్ని మనం కేవలం ఈ విధంగా మాట్లాడుకుంటూ కాకుండా దీనికి కారణాలు ఏంటి అన్నది మనం వెతకాలి. పద్దెనిమిది సంవత్సరాల తక్కువ వయసు ఉన్న వాళ్ళు చేసే నేరాల్ని జువెనైల్ క్రైమ్ అంటాము.
సార్.
అంటే కిషోరమైన వ్యక్తులు అంటాం. తెలుగులో దాన్ని అనువదించాలంటే వారు చేసే నేరాలు.
ఏం సార్ అది?
మరి వీళ్ళు పద్దెనిమిది కిషోర కిషోర కిషోరము అంటారు.
ఓకే
కిషోరం అంటే చిరు చిరు అంటే చిన్నపిల్లలు. వాట్లను వాటి జువెనైల్ అన్నదానికి ఎగ్జాక్ట్ డెఫినేషన్ అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల చేసే వాళ్ళ నేరాలని జువెనైల్ క్రైమ్ అంటారు.
ఓకే సార్, ఓకే తెలుగులో ఓకే సార్, ఓకే.
దానికోసం జువెనైల్ జస్టిస్ యాక్ట్ అన్నది కూడా మన దగ్గర ఉంది. కానీ ఇప్పుడు చూసుకుంటే మీరు భారతదేశంలో జరిగిన అత్యంత ఘోరాలు నేరాలు చూసినా కూడా అందులో జువెనైల్స్ యొక్క పాత్ర చాలా పెరిగిపోతుంది. మీరు రెండు వేల పదిలో జరిగిన నిర్భయ కేసు తీసుకున్నా కూడా అందులో జువెనైల్ ఉన్నాడు, ఒక పదిహేడు సంవత్సరాల వ్యక్తి ఆ తరువాత మొన్న ఎక్కడో హర్యానాలో అనుకుంటాను, పెద్ద స్కూల్లో గురుగావ్లో టీచర్ను చంపడానికి ఆ టాయిలెట్ లో ఎక్స్ప్లోజివ్ అరేంజ్ చేశారు కొంతమంది పిల్లలు.
నిజం నిజం, అవును ఉన్నారు అందులో కూడా. అవును.
కానీ ఆ పిల్లలు ముందే ఎవరో పేలడం వల్ల ఒక అమ్మాయి అబ్బాయి చనిపోయారు. ఆ తరువాత మీకు ఇంతకు ముందు ఏంటంటే చిన్న చిన్న దొంగతనాలు ఇలాంటివి ఎక్కువగా జరుగుతుండే. కానీ ఇప్పుడు ఏంటంటే అత్యంత ఘోరమైన హత్యలు, అత్యాచారాలు, వీటిలో కూడా ఈ చిన్న పిల్లలు అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల వాళ్ళు ఇన్వాల్వ్ అవడం చాలా ఎక్కువైంది.
సరే
I think Nandyal దగ్గర ముచ్చుమర్రి అనే కేసు అనుకుంటాను, అందులో కూడా ఒక చిన్న అమ్మాయిని ఆ విధంగా నదిలో తోసివేసి ఆ ముందు అత్యాచారం చేసి చంపారన్నది. అందులో కూడా ఈ జువెనైల్స్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు అని చెప్పారు.
అవును అవును సార్.
సార్, అవును, కరెక్ట్.
ఈ విధమైన ఎందుకు పెరుగుతోంది అన్న దాని గురించి కూడా మనం ఆలోచించాలి.
యా
ఎందుకంటే ఒక జువెనైల్ క్రైమ్ అన్నది అటు కుటుంబము, ఇటు సమాజము, తర్వాత వచ్చేసి విద్యా వ్యవస్థ, ఈ మూడు ఫెయిల్యూర్ గా మనం చూడాలి ఇప్పుడు.
correct కరెక్ట్ సార్, కరెక్ట్.
అంటే కుటుంబం ఫెయిల్ అవుతుంది, విద్యా వ్యవస్థ ఫెయిల్ అవుతుంది, సమాజం ఫెయిల్ అవుతుంది.
Correct
so దీని కారణాలు వెతికి ఇది ఒక సామాజిక సవాలుగా మనం అందరం కూడా తీసుకోవాలి. ఎందుకు జరుగుతోంది ఇలాంటి సమాజంలో, దాని ఆ క్రైమ్ గురించి మాట్లాడి దాని గురించి కామెంట్స్ చేయడం కాకుండా మనం దాని డెప్త్ లోకి వెళ్ళాలి.
సార్.
మెయిన్గా ఏంటంటే కుటుంబ కారణాలు ఏంటి అన్నది ఒకసారి అలా ఆలోచిస్తే, తల్లిదండ్రుల మధ్య జరుగుతున్న వివాదాలు, తల్లిదండ్రుల యొక్క విడాకులు, వాళ్ళ మధ్య జరుగుతున్న గొడవలు, ఆ తర్వాత పిల్లల పట్ల నిర్లక్ష్యం, ఇది ప్రధానంగా కుటుంబం వల్ల జరుగుతోంది.
Yes correct
తర్వాత ఏమైతుందంటే కుటుంబంలో ప్రేమాభిమానాలు ఏవైతే దొరకాలో అవి దొరకనప్పుడు పిల్లలు ఏమవుతుందంటే వాటి కోసం చెడు స్నేహాల వైపు వెళ్ళిపోతారు. ఇది ముఖ్యంగా మనం కుటుంబ సమస్యగా మనం పరిగణించాలి.
sir.
అందువల్ల తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారు అన్నది వాళ్ళ మీద ఒక నిఘా వేసి ఉండడం చాలా అవసరం.
కన్నేసి ఉంచు. ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ సార్.
ఇంతకు ముందు ఏంటంటే మన దగ్గర జాయింట్ ఫ్యామిలీస్ ఉన్నప్పుడు తాతలు, వారి చిన్నాన్నలు వీళ్ళందరూ కూడా ఏం చేసేవాళ్ళంటే అందరి మీద ఒకరు లేటుగా రావగానే ఎవరో ఒకరు అంటారు, ఏరా లేట్ అయిందంటారు. ఇప్పుడు ఏంటంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్ వచ్చిన తర్వాత ఏంటంటే వాళ్ళ గురించి పట్టించుకునే వ్యవస్థే లేదు.
అవును సార్.
అంటే ఇటు పేద కుటుంబాలు తీసుకున్నా ఇటు ధనిక కుటుంబాలు తీసుకున్నా ఈ సమస్యలు సాధారణంగానే ఉంటున్నాయి. ఇక ధనిక కుటుంబాలకు వచ్చేసరికి ఏమవుతుంది, హర్యానాలో ఒక పదిహేడేళ్ల అబ్బాయి ఒక కారు నడిపి ఒక వ్యక్తిని చంపేశాడు. పూణేలో రెండు వేల ఇరవై సంవత్సరంలో పోర్షే కేసు అని ఒకటి చాలా ఫేమస్ అయింది.
సార్.
ఒక జువెనైల్ మళ్ళా పోర్షే కారు నడిపి చాలా మంది మీద యాక్సిడెంట్ చేస్తాడు. తర్వాత ఏంటి, అటు రిచ్ ఫ్యామిలీస్ లో చూసుకున్నా ఇటు పూర్ ఫ్యామిలీస్ తీసుకున్నా వాళ్ళు మాదక ద్రవ్యాలు ఎక్కడెక్కడో విదేశాల నుంచి వచ్చే మాదక ద్రవ్యాలు వారు కన్జ్యూమ్ చేస్తుంటే వీరు గంజాయి లాంటివి కన్జ్యూమ్ చేస్తున్నారు. కానీ మాదక ద్రవ్యాల ప్రభావం అటు ధనికుల కుటుంబాలు ఇటు పేద కుటుంబాల మీద కూడా ప్రభావం చూపుతుంది. సో ఈ విధంగా కుటుంబంలో ఉన్న వాళ్ళ యొక్క నిఘా లేకపోవడం వల్ల తర్వాత వాళ్ళ మధ్య జరుగుతున్న ఈ కొట్లాటలు ఇవన్నీ కూడా ఫైనల్ గా విడాకులు ఇవన్నీ కూడా పిల్లల మీద ప్రభావం చూపుతుంది.
రైట్ సార్, అవును. Correct sir.
రెండవది వచ్చేసి ఏంటంటే ఆర్థిక సమస్యలు. పేదరికం కూడా పిల్లలని క్రైమ్ దిశగా తీసుకువెళుతుంది. తరువాత చాలా మంది ఏంటంటే తమ ఉపాధి కోసం పిల్లల్ని వదిలేసి వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతారు వలస.
అవును అవును సార్.
ఆ పిల్లల్ని ఎవరో వాళ్ళ బంధువుల దగ్గర ఎక్కడో వదిలేసి వెళ్ళిపోతారు. దానివల్ల ఆ తల్లిదండ్రుల యొక్క ప్రభావం లేదు, ఆ తల్లిదండ్రులు లేరు. దానివల్ల ఈ పిల్లల మీద అటువంటి ప్రభావాలు పడే అవకాశం ఉంది.
తర్వాత చాలా మంది స్కూల్స్ కూడా డ్రాప్ అవుట్స్ మీరు ఒకసారి చూడండి, డ్రాప్ అవుట్ సంఖ్య కూడా పెరుగుతుంది. పిల్లలు స్కూల్స్ మానేస్తున్నారు. మానేసి చిన్న చిన్న వయస్సులోనే ఈ విధమైన నేరాలకు పాల్పడుతున్నారు. మూడవది ముఖ్యంగా సినిమాలు, టీవీలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను హింసను హీరోయిజంగా చూపించడం మొదలు పెడుతోంది. ఈ మధ్యలో మీరు చూస్తే సినిమాలు చూడండి, హీరో ముప్పై మందిని చంపేస్తాడు ఒకేసారి. సో ఈ విధమైన తర్వాత నెగటివ్ క్యారెక్టర్లను హీరోగా ప్రొజెక్ట్ చేయడం, ఇవన్నీ వీటి ప్రభావం. ఎందుకంటే ఈ మనసులన్నీ కూడా వీటి చాలా త్వరగా వాటి వల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతాయి. ఎందుకంటే వీళ్ళకి అనుభవాలు తక్కువ కాబట్టి ఇటువంటి ప్రమాణాలు, మా హీరోనే ఈ విధంగా చేస్తున్నానంటే అది మనం చేయడం తప్పు కాదు అన్న భావాలు వీళ్ళలో ఉంటాయి.
సార్.
తర్వాత టిక్ టాక్, ఇన్స్టాగ్రాము, రీల్స్ ఇలాంటి వాట్ల వల్ల గ్యాంగ్ కల్చర్ అన్నది ఒకటి ఏర్పడుతుంది. మీకు చూస్తే స్లమ్స్ లో మీరు ముఖ్యంగా చూస్తే స్లమ్స్ లో చిన్న చిన్న గ్యాంగ్స్ తయారవుతాయి.
ఓకే.
తయారయ్యి వాళ్ళను ఆ విధంగా చేయడం. తర్వాత హయ్యర్ సొసైటీలో కూడా ఈ విధమైన గ్యాంగ్స్ కూడా ఏర్పడుతున్నారు. ఈ విధంగా మీరు చూస్తే అంటే మొత్తం సమాజమే దీంట్లో ప్రమాదంలో పడుతుంది. ఆ తరువాత ముఖ్యంగా తక్కువ వయసులోని ఈ తాగుడుకు అలవాటు పడ్డం అన్నది కూడా చాలా ఎక్కువగా మారుతుంది. ముఖ్యంగా ఎలక్షన్ టైంలో ఈ మందు సరఫరా అన్నది విపరీతంగా జరుగుతుంది. సో దానివల్ల ఫ్రీగా వస్తుంది కదా అని అటు ఎవరు చూసుకుంటే ఈవెన్ పిల్లలు కూడా దానికి అలవాటు పడుతున్నారు. అదొక వ్యసనంగా మారుతుంది. దానికోసం మళ్ళా డబ్బు కావాలి, దానికోసం చిన్న చిన్న నేరాలు చేయాలి. ఆ నేరాలు చేస్తున్నప్పుడు ఎవరైనా చూస్తే వాళ్ళు మన గురించి చెబుతారా అని వాళ్ళను చంపే వరకు కూడా వెళుతుంది ఈ మధ్యలో చూస్తే. సో ఈ ప్రభావం, తర్వాత స్నేహితుల యొక్క ప్రభావం కూడా. నేను గ్యాంగ్ లో ఒక లీడర్ని అని చూపించుకోవడానికి ఒక రకమైన పోటీ వీళ్ళని. సో నేను కూడా ఒక నా అస్తిత్వాన్ని నిరూపించుకోవాలన్నది పియర్ ప్రెషర్ అంటాం దీన్ని. దీనివల్ల కూడా. తరువాత వచ్చేసి ఏంటంటే భవిష్యత్తులో నాకు ఉద్యోగం దొరుకుతుందో లేదో, తర్వాత నిరుత్సాహం, చదువుల్లో ఒత్తిడి, చదువుల్లో ఫెయిల్యూరు, వాటి వల్ల నిరాశ, వీటన్నిటినీ కూడా వీళ్ళందరినీ కూడా కొంతమందిని ఆత్మహత్యలకు దిశగా తీసుకువెళ్తుంటే కొంతమందిని నేరాల వైపు తీసుకువెళ్తుంది.
తీసుకుపోతుంది.
సో ఇవన్నీ కూడా మనం సమాజంలో ఆలోచించాల్సిన విషయాలు. అంటే ఒక క్రైమ్ను క్రైమ్ లాగా తీసి పడివేయకుండా ఇది జరగడానికి కారణాలేంటి, దానివల్ల మనం ఒక సమాజంగా ఏం చేయాలి అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి.
సార్.
అందుకనే తల్లిదండ్రులు పిల్లల మధ్య ఉన్న సంబంధాలు మెరుగుపడాలి. ఫ్యామిలీ కౌన్సిల్, పేరెంటింగ్ ట్రైనింగ్ కూడా చాలా అవసరం. పేరెంటింగ్ అన్నదానికి ఎక్కడా స్కూల్ లేదు.
లేదు సార్. అవును.
సో దానివల్ల ఏంటంటే పేరెంటింగ్ ఎలా ఉంటుంది అన్నది కూడా చాలా మందికి ఏమీ తెలియదు. మేము వాళ్ళ చిన్నతనంలో ఉన్న అనుభవాలతోనే వాళ్ళు పేరెంటింగ్ నడుపుతుంటారు.
సార్.
తరువాత విద్య కూడా ఏమవుతుందంటే జస్ట్ మార్కులు మార్కులు అనే వెళ్తుంది కానీ వాళ్లకు లైఫ్ స్కిల్స్ కానీ మిగతా నైపుణ్యాలు ఏవి కూడా మనం నేర్పించట్లేదు. ఈ నైపుణ్యాలు నేర్పిస్తే ఏమవుతుందంటే ఒకవేళ మీకు విద్యలో ఇంట్రెస్ట్ లేకుంటే ఇమీడియట్ గా ఆ స్కిల్ ద్వారా మీరు ఏదో ఉపాధి సంపాదించుకుంటారు. సపోజ్ ఒక చిన్న ఏసీ మెకానిక్ గా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చాము, మొబైల్ రిపేర్స్ చేయడం ఇచ్చాము, లేకుంటే చిన్న చిన్న హోమ్ అప్లయన్సెస్ రిపేర్ చేయడము ఇలాంటివి. ఎందుకంటే వాళ్లకు స్టడీ మీద పెద్ద ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు.
అవును సార్. అవును.
వాళ్ళను అక్కడే ఆపేసి వాళ్ళకి గనుక ఇలాంటి లైఫ్ స్కిల్స్ నేర్పించి తర్వాత ఈ స్కిల్స్ నేర్పిస్తే వాళ్ళ దారిలో వాళ్ళు పడతారు. ఎప్పుడైతే న్యాయపరంగా మనము సంపాదించడం మొదలు పెట్టామో బాధ్యత పెరుగుతుంది మన మీద. సో ఆ విధమైన తరువాత డ్రగ్స్, మద్యము వీటి వల్ల వ్యతిరేక ప్రచారాలు ప్రచారాలుగా మాత్రమే ఉండకుండా చాలా స్ట్రిక్ట్ యాక్షన్ జరగడం చాలా అవసరం మనకి. డ్రగ్స్ తర్వాత మద్యం ప్రధానంగా మీరు చూసుకుంటే జువెనైల్ క్రైమ్ కి ఈ రెండు ప్రధానమైన కారణాలుగా కూడా చెబుతారు. ఆ తర్వాత మీడియా, తర్వాత సినిమాల్లో నేరాలను అదేదో పెద్ద ప్రొజెక్ట్ చేసి అదొక గొప్ప విషయం అని చెప్పకుండా ఆ కంటెంట్ నియంత్రణ. ఇప్పుడు ఏమైతుందంటే ఓటీటీ ప్లాట్ఫామ్స్ చాలా ఎక్కువైపోయాయి. ఏ విషయం కావాలంటే ఆ విషయం మీరు చూడొచ్చు ఫోన్లో. ఆ విధ పరిస్థితి వచ్చింది.
అవును అవును
చివరికి బాంబు తయారు చేయడం కూడా వాళ్ళు మొబైల్లో చూసి నేర్చుకున్నామని చాలా మంది చెప్తారు.
చెప్పారు. అవును సార్, కరెక్ట్.
సో ఈ విధమైన వాట్లకు కూడా మనం చూడాలి. సో మీడియా మరియు సినిమాల్లో నేర ప్రవృత్తి అన్నదాన్ని మనము నియంత్రించగలగాలి. తర్వాత చట్టపరమైన చర్యలు తీసుకుంటే విచారణలు వేగవంతం అవ్వాలి, కఠినమైన శిక్షలు వెంటనే అమలు అవ్వాలి. తర్వాత పోలీసు కమ్యూనిటీ అన్నది ఒక సమన్వయంతో వ్యవహరించాలి. పోలీసు భూమిక కేవలం ఒక ఆ, నేరాన్ని పరిశోధించడం, శిక్ష పడవేయడమే కాకుండా ఈ నేరాలు జరగకుండా చూడాలంటే పోలీస్, అందుకనే కమ్యూనిటీ పోలీసింగ్ అంటారు, ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటాం మనం. ఇవన్నీ కూడా ఏమవుతుందంటే సమాజంలో ఒక రకమైన పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ని, వాతావరణాన్ని కలుగజేస్తుంది. సో ఈ విధంగా చూసుకుంటూ ఈ విధంగా చేసిన వాళ్ళు శిక్షలు, ఈ చిన్న చిన్న నేరాలు చేసిన వాళ్ళ సైకలాజికల్ మనం వాళ్ళను కూడా వాళ్ళను మానసికంగా వాళ్ళ ప్రవృత్తిని మనం మార్చగలగాలి. రిఫర్మేటరీ స్కూల్స్ కూడా ఈ విధంగా మారాలి అన్నది. సో ఈ విధంగా ఎన్జిఓలు కావచ్చు, స్థానిక సంస్థలు కావచ్చు, యువజన సంఘాలు కావచ్చు, మెంటర్షిప్ కార్యక్రమాలు కావచ్చు, ఇటువంటి వాటి ద్వారా ఈ విధంగా గతి తప్పుతున్న యువత ఏదైతే ఉందో వారిని సరి అయిన మార్గంలో ప్రవేశపెట్టాలి. ఎందుకంటే భారతదేశంలో ఉన్నంత యువతరం ఎక్కడా లేదు ప్రపంచంలో. ఈ యువతరాన్ని సక్రమమైన మార్గంలో మనం తీసుకురాకుంటే మనమేదో డెమోగ్రఫిక్ డివిడెండ్ అని మాట్లాడుతున్నాం, కానీ అది డెమోగ్రఫిక్ డిజాస్టర్గా మారే అవస అవకాశం, అదొక పెద్ద దుశ్చర్యగా మారే అవకాశం ఉంది. దీన్ని అందరూ గమనించి ఆ విధంగా చర్యలు తీసుకోవాలి. కుటుంబం, అందుకనే ఎప్పుడు నేను చెప్తుంటాను, ఇల్లు, బడి, గుడి అన్నవి చాలా ముఖ్యమైన విషయాలు ఒకరి జీవితంలో. ఇల్లు, బడి, ఈ మూడు కూడా ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన మీద ప్రభావం చూపిస్తాయి.
బడి, గుడి
కాబట్టి వీటి వీటి బాధ్యత పెరగాలి. తర్వాత స్కూల్లో కేవలం పాఠాలు మాత్రమే కాకుండా అనేక జీవిత పాఠాలు కూడా నేర్పించగల.
చెప్పాలి. Correct sir.